Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి నేనైతే నా డైలీ రొటీన్ అయితే చూపించబోతున్నాను అండి. చూసేయండి చివరి వరకు. నేను హెల్తీ ఫుడ్ ఎలా తీసుకుంటున్నాను, ఎలా ఫాలో అవుతాను అనేది కూడా మొత్తం చూపిస్తున్నాను. ఇంకా ఆ రోజైతే నేను చూపించిన రోజైతే బయోటిన్ డ్రింక్ చేశానండి, అవకాడో వేసి, ఇంకా Abc జ్యూస్. ఇంకా మార్నింగ్ బ్రే బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను సర్వపిండి పెట్టానండి, గంజప్ప అంటారు కదా, ఇదైతే పెడుతున్నాను సోరకాయ వేసి. ఇంకా వాటర్ అయితే ఏమీ వేయని అవసరం లేదండి. ముందుగానైతే సోరకాయలు అయితే ఇలా తురుపుకున్నానండి. తురుముకొని అందులోకైతే పచ్చిశనగపప్పు నానబెట్టుకొని వేసుకున్నాను. తర్వాత కొంచెం నువ్వులు, రుచికి తగ్గట్టుగా ఉప్పు కారం వేసేసుకున్నాను. తర్వాత అయితే ఇది కొత్తిమీర అండి, కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకనైతే బియ్యపిండి వేసేసుకోవడమే అండి. ఇంకా దానికి తగ్గట్టుగా బియ్యపిండి అయితే చూస్తూ వేసుకుంటూ కలిపేసుకోవడమే అండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఎటువంటి వాటర్ అయితే వేయలేదండి. సొరకాయలో ఉన్న నీరుతోనైతే కలిపేసాను. ఇంకా కలిపి కొంచెం చివర్లోనైతే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసి కలిపి అయితే ఒక పది నిమిషాలు అయితే పక్కకు పెట్టుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే వేసి అయితే ఒక పది నిమిషాలు అయితే పక్కకైతే పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ అయితే ఇంకా నేను ముందుగానే క్యారెట్, బీట్రూట్, యాపిల్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నానండి మార్నింగే. వీటన్నింటిని అయితే ఇంకా మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ వేసి అయితే మెత్తగా ప్యూరీ చేసుకున్నానండి. వాటిని కూడా ఇలా జలిగంటలో వేసి అయితే నేను వడగట్టుకుంటానండి. డైరెక్ట్ కూడా తాగొచ్చు, కానీ ఇలా డైరెక్ట్ తాగడానికి ఇబ్బందిగా ఉంటుంది, అందుకోసమే నేనైతే వడగడతాను. ఇలా లేకపోతే మీ దగ్గర జల్లెడ గిన్నె లేకపోతే మీరు క్లాత్లో కానీ వడగట్టుకోవచ్చండి. ఇది చన్ సల్ చాలా సన్నగా ఉంటుందండి జల్లెడ గిన్నె. కిందికి మొత్తం ఓన్లీ ప్యూరీ పైనే ఉంటుంది, కిందికి రసం మాత్రమే దిగుతుంది. అందుకోసం ఇందులోనే చేస్తానన్నమాట నేను ఇప్పుడు. ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి అయితే ప్యూరీ అనేది తీసేసానండి. ఇంకా వీటిని అయితే మళ్ళీ ఒకసారి అయితే రెండోసారి కూడా వడగడతానండి, మళ్ళీ ఏమన్నా పిప్పి లాంటిది ఉంటే వచ్చేస్తుందని. ఇక్కడ కొంచెం అయితే వస్తుందండి, కొంచెం పిప్పిలా ఉన్నా కూడా తాగడానికి ఇబ్బందిగా ఉంటుందని రెండుసార్లు అయితే వడగట్టేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వీటిని అయితే నేను గ్లాస్ జార్లలోనైతే వేసేసుకుంటానండి. ఎప్పుడు తాగినా కూడా బాగానే ఉంటుంది కదా అన్నట్టయితే ఇంకా గ్లాసులలో వేసేసుకొని అయితే ఇలా పక్కకైతే పెట్టేసుకుంటానండి. ఇలాంటి బాటిల్స్ అయితే నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఈ బాటిల్స్ నాలుగు వచ్చాయి నాకు వన్ ఫిఫ్టీలో. ఇంకా వీటిలలో అయితే వేసేసి అయితే పక్కకు పెట్టుకున్నానండి. డైలీ టూ వాటిలలోనే పోస్తానండి. ఈరోజు ధార్మిక ఉంది, ఇంకా ధార్మికకైతే చిన్న దాంట్లో పోసాను. తనకు ఎందుకు తక్కువ పోసాను అంటే అందులో యాపిల్ వేసాను కదా, తనకు స్వీట్ పడదు, అందుకోసం అయితే నేను తక్కువే వేస్తాను అనమాట.
అది వేయడమే కాకుండా ఇక్కడ కొంచెం క్యారెట్ ఉన్ని బీట్రూట్ అయితే పక్కకు పెట్టాను చూడండి. ఇక్కడ నేను ఆకుకూర కరుగుతుంటే ఇదైతే ధార్మికకాయ అండి, తనకు వట్టిది ఇస్తాను, వట్టివే తింటుంది, అందుకోసమే తనకు జ్యూస్ అనేది ఇవ్వను, ఎప్పుడో ఒకసారి ఇస్తానన్నమాట జ్యూసు. ఇంకా ఆ రోజు కర్రీ అయితే నేను తోటకూర అయితే వండుతున్నానండి. తోటకూర చాలా ఫ్రెష్గా వస్తుందండి. ఇంకా ఇప్పుడు చలికాలం కదా, ఏ ఆకుకూరలైనా చాలా ఫ్రెష్గా వస్తున్నాయి. ఇంకా ఈ మధ్య చాలా ఆకుకూరలే వండుతున్నానండి. రెండు రోజులకు ఒకసారైనా కంపల్సరీ ఆకుకూరలే వండుతున్నాను. తోటకూర అయితే ఎక్కువ తీసుకొచ్చుకుంటున్నాను, ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అయితే వండేసుకుంటున్నానండి. చాలా ఫ్రెష్గా దొరుకుతుంది. మీరు కూడా చలికాలం ఎక్కువగా తోటకూర తినడానికి ట్రై చేయండి, ఇప్పుడే ఫ్రెష్గా దొరుకుతుంది కదా. మెంతికూర టమాటా కానీ, తోటకూర టమాటా కానీ, ఇలా తోటకూర ఫ్రై కానీ ఇలా ట్రై చేయండి, బాగుంటాయి అన్ని రెసిపీస్. ఇంకా తోటకూరనైతే ఒక రెండు మూడు సార్లు అయితే నేను ఫస్ట్ ఒక రెండు సార్లు అయితే సాల్ట్ అయితే వేసేసుకొని కడిగేసుకుంటానండి. ఏదన్నా వాసన ఉన్నా పోతుంది, ఏమైనా పురుగులున్నా పోతాయి కదా అని. లాస్ట్ టైంలోనైతే ఇంకా నార్మల్ వాటర్లో వేసి అయితే కడిగేసుకొని ఇంకా జల్లెడ గిన్నెలో వేసేసుకున్నానండి. ఇంకా ఆ కర్రీకి సరిపోయేంత కారానికి నేనైతే మిర్చి తీసుకున్నానండి. ఒక పదిహేను మిర్చి తీసుకున్నాను. తర్వాత మూడైతే టమాటోలు, ఇంకా ఉల్లిగడ్డ ఒకటి, వెల్లుల్లిపాయలు అయితే చాలా వేస్తానండి. నేను ఏ ఆకుకూర చేసినా కూడా వెల్లుల్లిపాయలు అయితే చాలా వేస్తాను. ఇక్కడ చూసారు కదా, తీసుకొచ్చి అయితే పెట్టాను. ఇంకా వీటన్నింటిని అయితే ఇంకా చిన్న చిన్నగానైతే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు సూరత్లో అయితే చాలా ఆకుకూరలు దొరుకుతున్నాయండి. ఏ సీజన్లోనైనా ఉంటాయి, కానీ ఇంకా చలికాలం చాలా తక్కువ రేటుకి ఇస్తారు, చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అసలు నేను ఆకుకూరలు తినను, కానీ ఈ మధ్య తినడానికైతే ట్రై ట్రై చేస్తున్నానండి. చాలా ఇష్టంగా తింటున్నాను. కొంచెం ఇంకా హెల్త్ ఇష్యూస్ వల్ల తా తినడానికైతే ట్రై చేస్తున్నాను అన్నమాట. ఇంకా అవైతే కట్ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నానండి. ఆలోపు అయితే ఇంకా గంజిపిండి అని కలిపి పెట్టాను కదా, అయితే పెట్టాను పక్కన, అదైతే అవుతుందండి. ఇక్కడ మళ్ళీ ఇంకో సైడ్కి అయితే తిప్పానండి, ఒక సైడ్ కాలింది. నెక్స్ట్ ఇందులోనైతే వాటర్ ఎందుకు పెట్టుకున్నానంటే నేను జీరా వాటర్ తాగుతానండి ఎర్లీ మార్నింగ్. ఇంకా నేనైతే బ్రష్ చేసుకొని అయితే జీరా వాటర్ తాగుతున్నానండి. ఇక్కడ జీరా వాటర్లో కొంచెం హనీ వేసేసుకొని గోరువెచ్చని వాటర్ చేసుకొని అయితే అందులో వేసేసుకొని అయితే తాగేసానండి. ఆలోపు అయితే ఇక్కడ గంజిపిండి అయితే పెట్టేశాను, అదైతే అవుతుంది. నేను ఇప్పుడు చూపించేది ఏంటి అని అంటే బయోటిన్ డ్రింక్ అండి. మార్నింగే నేను ముందు చూపించాను చూడండి. ఇది కూడా మార్నింగే అందులో ఉన్న విత్తనాలు అవి ఇవి డేట్స్వి అన్నీ తీసేసి అందులో అవకాడో వేసి అయితే పెట్టాను.
ఇంకా ఇక్కడ సర్వపిండి అయితే కంప్లీట్ అయిందండి. ఎలా ఉందో అని టేస్ట్ చూసాను నేను, ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేయొచ్చని. ఇంకా బావకు కూడా Abc జ్యూస్ అయితే ఇచ్చానండి. తను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే తాగేశాడు. ఇంకా ధార్మికకు కూడా తనకు కూడా టీత్ తోమేసి అయితే నేను Abc జ్యూస్ అయితే ఇచ్చాను. ఇంకా మేము తాగుతూ ఉంటే తను ఏడుస్తుందండి, అందుకోసమే తనకైతే కొంచెమే వేశాను ఆ గ్లాస్లో. ఇంకా కొంచెమే వేసి అయితే ఇచ్చాను ఆ బాటిల్లో వేసి. ఇంకా అది తాగిన తర్వాతనైతే తనకి కొన్ని అయితే బాదం అయితే ఇచ్చానండి, ఒక ఐదారు బాదము. ఇంకా క్యారెట్ బీట్రూట్ కూడా తనకే అని చెప్పాను కదా, ఇంకా అవన్నీ కలిపి అయితే ఇంకా గిన్నెలో వేసి అయితే ఇచ్చానండి. ఇక్కడ కూర్చొని అయితే తింటుంది, ఏమేమి తింటుందో చెప్తుంది చూడండి.
బాదం,
బీట్రూట్.
Beetroot, carrot.
ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగానైతే ఇంకా ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. తర్వాత అయితే ఇంకా ఆవాలు, జీలకర్ర ఇవన్నీ పోపు దినుసులు అయితే వేసేసుకొని ఇంకా ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, వెల్లుల్లి అన్నీ వేసేసుకున్నానండి. అది చక్కగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి అయితే చక్కగా ఆయిల్లో ఫ్రై చేయండి. ఇక్కడైతే బావ అయితే వచ్చి చూసి వెళ్ళిపోయాడు కదా, ఏం కర్రీ చేస్తున్నావు అని అయితే వచ్చి చూసి వెళ్ళాడు. ఇంకా వెల్లుల్లి అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై చేయండి, అలా చేస్తేనే చాలా ఫ్రెష్గా ఉంటుంది, అంటే టేస్ట్ బాగుంటుంది అనమాట వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై అవుతే. నాకు అలా ఇష్టం, అందుకోసమే వెల్లుల్లి ముందుగానే వేస్తానండి, ఆయిల్లో చాలాసేపు ఫ్రై చేస్తాను. నెక్స్ట్ అయితే ఇంకా టమాటా కూడా వేసేసుకున్నానండి. టమాటా కూడా కలిపేసుకొని ఇంకా ఉప్పు కూడా వేసేసుకుంటాను ఇప్పుడే, తొందరగా ఫ్రై అయిపోతుంది కర్రీ అనేది, ఫాస్ట్గా అయిపోతుంది కర్రీకి ముందుగానే సాల్ట్ వేయడం వల్ల. ఇంకా అది కలిపేసుకొని అయితే ఇంకా ఆకుకూర కొంచెం కొంచెం అయితే వేసేసుకుంటున్నానండి. మొత్తం అయితే ఒకేసారి పట్టదు కదా, గిన్నె చిన్నగా ఉంది. నేను తీసుకున్నదైతే చాలా ఆకుకూర క్వాంటిటీ తీసుకున్నాను కదా, అందుకోసమే కొంచెం కొంచెం కలిపేసుకుంటూ అయితే ఇంకా ఆకుకూర పెట్టుకుంటూ అయితే పెట్టేశానండి. ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది. చాలామంది ఫస్ట్ ఆకుకూరను ఉడికించి తర్వాత పోపు వేస్తారు, దానివల్ల అందులో ఉన్న విటమిన్స్ కానీ కర్రీ టేస్ట్ అనేది పోతుంది. ఇలా వండి చూడండి ఒకసారి. ఇంకా కర్రీ అయ్యే లోపు అయితే నేను ఇంకా Abc జ్యూస్ అనేది తాగుతున్నానండి. ఇక్కడ చూసారు కదా, నేను ముందు తాగిన డ్రింక్కు ఈ డ్రింక్కు అయితే చాలా గ్యాప్ ఇస్తానండి దేనికైనా కూడా. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి, ఆల్వేస్ కంప్లీట్ అయిపోయింది. అది తీసి పక్కకు పెట్టి అయితే ఇంకా నేను బయోటిన్ డ్రింక్ కూడా తీసుకుంటున్నానండి. ఒక దీనికి Abc జ్యూస్ కొని ఇంకా ఇప్పుడు తీసుకునే బయోటిన్ డ్రింక్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం తీసుకుంటానండి. ఇప్పుడు వేసిచ్చిందంటే చిన్న గ్లాస్లో ధార్మికకండి. బయోటిన్ డ్రింక్ కూడా ఎప్పుడో ఒకసారి ఇస్తాను తనకి. ఇంకా అందులో కూడా డేట్స్ అవన్నీ యాడ్ చేస్తాను కదా.
నేను చేసేది వారానికి రెండుసార్లు చేస్తే తనకి ఒకసారి ఇస్తాను అంతే అనమాట. ఇంకా దగ్గు వస్తే తనకు తగ్గదనమాట కాఫ్, అందుకే స్వీట్ అనేది చాలా తక్కువగా ఇస్తాను. ఇంకా బావకు కూడా వేసిచ్చానండి, ఇంకా బావ కూడా తాగేస్తున్నాడు. ఇంకా ఈ రోజైతే నేను చాలా డ్రింక్స్ అయితే చేశానండి, అన్ని డ్రింక్సే చేశాను. ఇంకా టిఫిన్ ఏం చెయ్యను అనుకున్నాను, కానీ ఇంకా సోరకాయ ఉండే, సోరకాయతో చేద్దామన్నట్టయితే ఒక్కొక్క గంజిపిండి పెట్టుకొని అయితే తిన్నామండి. ఇంకా డ్రింక్సే ఎక్కువైపోయాయి ఆ రోజు. ఇంకా నేను కూడా బయోటిన్ డ్రింక్ అయితే వేసేసుకొని అయితే తాగేస్తున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే అండి. ఇంకా బయోటిన్ డ్రింక్ కూడా మీరు కూడా ట్రై చేయండి. నేను షార్ట్ వీడియోలలో కూడా మీకు షేర్ చేశాను. చాలా హెయిర్ గ్రోత్గా ఉంటుందండి, హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుంది, చాలా గ్రోత్గా పెరుగుతుంది హెయిర్ కూడా, స్కిన్ కూడా చాలా బ్రైట్నెస్గా ఉంటుందండి. Abc జ్యూస్ వల్లనైతే స్కిన్ అనేది చా చాలా గ్లోగా వస్తుందండి. నేనైతే డైలీ తాగుతున్నాను కదా, అందుకే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను తాగుతూ తాగుతూనే గంజి పిండిని అయితే ఒక సైడ్ అయితే మార్చేసానండి. ఇంకా ఇది నేనే తినేసేయాలి, ఇంకా బావకు ధార్మికకి ఇవ్వకుండా. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్తీ ఫుడ్స్ అయితే మీకు షేర్ చేసుకుంటానండి. ఇలాంటి సూరత్ వీడియోలు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్.